హాయ్ అండి, good evening to all. So మనం చెప్పుకున్నాం గత వారం రోజులుగా. సో మనకి ఎంటైర్ ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకైతే ఈ నెల 20 వరకు మనకి మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 6 లోపల మనకైతే వర్షాలు కురుస్తాయనే విషయాన్ని మనమైతే తెలుసుకున్నాం. సో అదేవిధంగా మనకి వాట్సాప్ స్టేటస్లో కూడా మనకి ఈరోజు పెట్టడం జరిగింది. అదే యూట్యూబ్ ఛానల్లో కూడా మనం పోస్టర్ అయితే పెట్టడం జరిగింది. సో చెప్పాను కదా, ఆరోగ్యం కొద్దిగా బాగోపోవడం వల్ల వీడియో చేయలేకపోయాం. ఏదైనప్పటికీ కూడా మనకి 20 తారీఖు వరకు ఇదే విధంగా వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే ఇది మా ఊర్లో ప్రజెంట్ అయితే ఇప్పుడు 2:30 టైంలో పడిందండి. సో మోస్తారు వర్షం అయితే పడడం జరిగింది, పిడుగులు కూడా గట్టిగా పడ్డాయి. సో ఇంకా మన చుట్టుపక్కల అంటే బొబ్బిలి మండలం, అదేవిధంగా విజయనగరం, పార్వతీపురం, పాలకొండ ఇవన్నీ కూడా రాజాం, నెక్స్ట్ ఎంటైర్డ్ ఉత్తరాంధ్ర, నెక్స్ట్ మనకి శ్రీకాకుళంలోని సోంపేట, టెక్కలి ఇవన్నీ కూడా మనకైతే వర్షం అయితే పడడం జరిగిందనే విషయాన్ని ఇక్కడ చూడొచ్చు. సో మ్యాక్సిమం మన ఛానల్ ఫాలో అవుతున్నటువంటి ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా బ్రిక్స్ ఇండస్ట్రీస్ నడుపుతున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మనకైతే ఆ వీడియోస్ని మనకైతే షేర్ చేయడం జరిగింది. సో వాళ్ళ ఊర్లో జరిగినటువంటి వర్షం ఎంత మొత్తంలో వర్షపాతం నమోదైందనే విషయాన్ని అయితే వాళ్ళైతే మనతో షేర్ చేసుకోవడం జరిగిందనే విషయాన్ని వీడియోలో మనం చెప్పుకోవచ్చు. సో మ్యాక్సిమం మనకి ఈరోజు హెవీగా అయితే రెయిన్స్ అనేవి మనకి ఎంటైర్ ఉత్తరాంధ్రలో పడ్డాయనే విషయాన్ని చూడొచ్చు. అవతల మనకి తుని నుంచి చూసుకుంటే అదేవిధంగా మనకి చోడవరం, సబ్బవరం, అదేవిధంగా కొత్త వలస, నెక్స్ట్ మనకి అరకు వ్యాలీ ఇవన్నీ కూడా ఇలాగ అప్ టు మనకి విజయనగరం, శ్రీకాకుళం, నెక్స్ట్ పార్వతీపురం, మన్యం జిల్లాల్లో మనకైతే హెవీగా రైన్స్ అయితే ఈరోజు పడ్డాయి. సో పిడుగులు కూడా, థండర్ స్టార్మ్స్ కూడా ఎక్కువ మొత్తంలో పడడం అయితే జరిగిందనే విషయాన్ని మనం అయితే గమనించవచ్చు. సో గాలులు కూడా తీవ్రత మనకైతే గంటకి 40 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచాయి. సో ఎక్కువ మొత్తంలో మనకైతే ఈరోజు రెయిన్స్ అయితే పడ్డాయని చెప్పేసి చూడొచ్చు. ప్రజెంట్ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇంకా అది మన ఆమదాల వలస, అదేవిధంగా అటు శ్రీకాకుళంలో కూడా ప్రజెంట్ ఇంకా రన్నింగ్లో ఉంది. ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షం అయితే కురుస్తుందనే విషయాన్ని మనం చూడొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా మనకి మరో 4-5 డేస్ ఇదే రెయిన్స్ అనేవి డైలీగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సోదరులు ఎవరైనా సరే కొద్దిగా అలర్ట్గా ఉండండి. ఎందుకంటే మనకి మార్నింగ్ అయితే ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే లేదండి, డ్యామ్ షూర్గా చెప్పొచ్చు మనం. మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 6 లోపల మనకైతే ఈ రెయిన్స్ అనేవి పడే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనకి మరో 4 డేస్ ఈ రెయిన్స్ అనేవి ఉంటాయి 21st వరకు. సో మ్యాక్సిమం దీన్ని గుర్తించి మీరు కొద్దిగా అలర్ట్గా ఉండండి. ఎవరైతే బ్రిక్స్ ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా మన రైతు సోదరులు అవ్వచ్చు, లేదా చిరు వ్యాపారస్తులు కూడా మనకైతే ఇది అంటే సంతలు ఉంటాయండి. చిరు వ్యాపారస్తులు సపోజ్ వైజాగ్లో చూసుకుంటే వైజాగ్లో మనకి వీక్లీ ఒక రోజున అక్కడక్కడ సంతలు అవుతుంటాయి. సో వాళ్ళకి అదే టైం అనమాట, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 6. ఆ సమయంలో వాళ్ళు డిస్టర్బ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగా ప్రతి ఒక్కరు కూడా వెదర్ నుంచి కొన్ని చోట్ల ఇబ్బందులు ఉంటాయి. సో వాళ్ళందరూ కొద్దిగా అలర్ట్ అవ్వండి. సో మ్యాక్సిమం మన ఛానల్ని ఫాలో అవ్వండి. 100% యాక్యురసీగా మన డేటా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని దయచేసి మీరు మీ ఫ్రెండ్స్కి కూడా సర్క్యులేట్ చేయండి, అందరినీ కూడా సేవ్ చేయండి. సో ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అనేవి మనకి పడే అవకాశం ఉంది అని చెప్పేసి అంటే మ్యాక్సిమం 1 or 2 hours డిఫరెన్స్లో మనకైతే రెయిన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదైతే మనం ఎందుకంటే రీసెర్చ్ ఓరియంటెడ్గా మనం దాని మీద రీసెర్చ్ చేసి చెప్తున్నాం కాబట్టి మనకైతే ఎక్కువ మొత్తంలో రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంది. అంటే ఆ టైంలో ఇంకా పడే అవకాశాలు అయితే ఉంటాయనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లాలోని సుంకి అనే గ్రామంలో మనకైతే ఈ వర్షం అనేది పడుతుందని చెప్పేసి చూడొచ్చు. హెవీ రెయిన్స్ అయితే పడ్డాయండి. అక్కడ కూడా ఈరోజు థండర్ స్టార్మ్స్ వాళ్ళ సోదరులు అయితే మనతో ఈ వీడియో షేర్ చేసుకోవడం జరిగింది. సో చూస్తున్నారు కదా, వాళ్ళు మనం చెప్పినప్పటికి కూడా మనకైతే వాళ్ళైతే చాలా ఇటుకలు అయితే సేవ్ చేసుకున్నారు. అయినప్పటికీ కూడా ప్రకృతిని మనం ఆపలేం కదా. సో మ్యాక్సిమం ఆ టైంలో పడిపోతుంది ఇంకా. సో మన ప్రెడిక్షన్ ప్రకారం మనమైతే చెప్తున్నాం. సో మ్యాక్సిమం మన ప్రెడిక్షన్ మీరైతే ఫాలో అవ్వండి. 100% యాక్యురసీతో మన ప్రెడిక్షన్ ఉంటుంది. దయచేసి మీ ఫ్రెండ్స్కి కానీ అదేవిధంగా మీ బంధుమిత్రులందరికీ మన ఈ వీడియోస్ని షేర్ చేసి మన ఛానల్ని బలోపేతం చేయండి. సో ఎక్కువ మొత్తంలో మనకైతే సబ్స్క్రైబర్స్ పెరిగితే ఇంకా మనం ఇంకా సంతోషంతో మనమైతే ఇంకా ప్రెడిక్ట్ ఇంకా ఎగ్జాక్ట్గా చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనకి రెయిన్స్ అనేవి మనకి 4-5 డేస్ అనేవి అంటే ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ కోస్తాలో ఉంటాయి. సో ఎక్కువ మొత్తంలో మనకైతే ఉత్తరాంధ్ర మీద దీని యొక్క ప్రభావం అనేది ఉంది. సో మరో 4-5 డేస్ వరకు అంటే 21వ తారీఖు వరకు మనకైతే ఈ వర్షాలు అనేవి కంటిన్యూస్గా పడే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి దీన్ని గమనించండి. ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో దయచేసి వాళ్ళైతే క్రీడా స్ఫూర్తితో మనలో గ్రౌండ్కి వెళ్ళిపోతుంటారు మధ్యాహ్నం హాలిడేస్ కాబట్టి. సో తల్లిదండ్రులు దాన్ని గమనించి వాళ్ళని కొద్దిగా ఆపగలిగితే మనమైతే సంరక్షించుకోవచ్చు. ఎందుకంటే పిడుగులు థండర్స్టార్మ్స్ పడుతున్నాయి కాబట్టి కొద్దిగా అలర్ట్గా ఉండొచ్చు. ఇది ఇక్కడ చూసుకుంటే మనకి వడ్డాది చోడవరం, రంపచోడవరం అటు సైడ్ అనమాట. ఇక్కడ చూసుకుంటే ఈరోజు హెవీగానే రెయిన్ పడడం జరిగింది చోడవరంలో కూడా, వడ్డాది, సబ్బవరం ఇవన్నీ కూడా. సో ఏదైనప్పటికీ కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. యాక్యురసీగా ఉన్న వాతావరణ డేటాని చూస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండండి. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.